ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భగూడెంలో తపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో జబర్దస్త్ కళాకారులచే సినీ గేయాలు, బీజేపీ అందిస్తున్న సంక్షేమ పథకాలు వివరిస్తూ ఏలూరు ఎంపీ అభ్యర్థిగా గారపాటి రామాంజనేయ చౌదరిని గెలిపించాలని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, జిల్లా బీజేపీ కన్వీనర్ చాట్రాది ప్రసాద్, రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి మొడియం శ్రీనివాసరావు, మండల అధ్యక్షులు కొండపల్లి ప్రసాద్, బీజేపీ నాయకులు అన్నవరం మధు, గోపాలం, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
ఈవేళ ఈ కార్యక్రమం అయిన తర్వాత మన గ్రామంలో ఎవరికైనా గ్యాస్ కనెక్షన్లు లేకపోతే, ఈవేళ మన గ్రామంలో ఎవరికైనా ఇల్లు లేకపోతే, ఈవేళ మన గ్రామంలో ఎవరికైనా సరే తాగునీటి కుళాయి ఇంటి దగ్గర లేకపోతే కనుక, ఎవరికైనా ప్రధానమంత్రి గారు అందించేటువంటి రైతు కిసాన్ సమ్మాన్ నిధి రాకపోయినా మీరందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి మండల అధికారుల్ని, అదేవిధంగా ఇక్కడ నాతో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల్ని ఎవరిని సంప్రదించినా సరే మనందరికీ కూడా ఈ పథకాలు అందించేదానికి నరేంద్ర మోడీ గారి ప్రతినిధులుగా మన గ్రామానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మరి ముఖ్యంగా మన ఏలూరు జిల్లా పార్లమెంట్లో ఉన్నటువంటి ఈ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారికి వారందరినీ కూడా మనం ఆమోదించి ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
Please subscribe to V5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.